Praise the Lord. Bible గ్రంథంలోంచి జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం పదవచనంలో చూస్తే, కార్యములు అల్పమునైనను కాలములు తృణీకరించువాడు ఎవడు అని రాయబడింది. Do not despise the day of small things. మనం ఎప్పుడు కూడా గొప్ప కార్యాలు, పెద్ద కార్యాలు చేయాలని కోరుకుంటాం, మంచిదే. అయితే ఏ పెద్ద కార్యమైనా చిన్నగానే ప్రారంభమవుతుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మరి చిన్న వాటిని మనము తృణీకరించడానికి వీలు లేదు. అందరూ కూడా మరి పడుకొని నిద్ర లేచిన వెంటనే మిలీనియర్స్, బిలీనియర్స్ కావాలని కోరుకుంటారు. ఎప్పుడు కూడా అట్లా జరగదు. నువ్వెప్పుడు కూడా క్రమక్రమంగా, bible గ్రంథంలో చూస్తే ఇస్సాకు క్రమక్రమంగా అభివృద్ధి చెందినాడంట. కాబట్టి ఈరోజు నువ్వు పెద్ద కార్యాలు చేయాలి నీ జీవితంలో అంటే నీవు చిన్నగానే ఆరంభించాలి. కాబట్టి చిన్న కార్యాలని నువ్వు తృణీకరించడానికి వీలు లేదు. నీవు దేవుని శక్తితో మరి నువ్వు ప్రారంభిస్తే నీ చిన్న కార్యాలు కూడా పెద్దగా మార్చబడతాయి. దేవుడు అటు కృపను మనందరికీ దయచేయును గాక. God bless you all.